ఇంకొక దాంట్లో వేసుకుంటే తక్కువగానే ఉప్పు. మొత్తం గుమ్మడికాయ అంతా నీరే. నువ్వు లేపు, పైకి లేపు. అడుగున కొద్దిగా తుడు అమ్మ, అడుగున. అంతా పోసి ఇటు ఇటు కొద్దిగా ఎదరకు. అవసరమైతే ఇంకా అట్లా చివరికే జరుపు. ఇది చీర కొయ్యిపోతున్నది మంచిది. రేపు పొద్దున్న వడియాలు పట్టినప్పుడు చీర వేస్ట్ కాకుండా సగ్గా ఈ చివరికి రానిచ్చి ముడేసి ఇంకా ఈ చివరికి రావచ్చు.
సరిపోద్ది. అవును.
ఇంకా రాని.
ముడేత్తం కాదు, తిప్పేయాలి ఇలా గట్టిగా.
తిప్పాలి తిప్పాలి. చేప కడిగే తర్వాత మూడో సాటున వచ్చింది. మూడు మయంగా రావాలి సగ్గా.
పైగా నీరు
వస్తాయి మరి, నీళ్ళు రాకుండా ఉంటాయి ఏంటి? తిప్పేయాలి. నీకు ఓపుకున్న కాడికి తిప్పే తర్వాత కెమెరా ఆపాక నేను తిప్పుతాను.
ఇటమ్మా బేసిన చెట్టు.
కెమెరా ఆపేసాక నేను తిప్పుతాను. అది పిల్లల గట్రా రాకుండా చూసుకుంటే మొత్తం నీరు అంతా తెల్లారిపాటికి అది ఆల్రెడీ దిగిపోతుంది. ఏమైనా నీళ్ళు ఉంటే ఇక్కడ నుంచి ఇలా కొడితే ఇలా వెళ్ళిపోతాయి.
అలాగే.
స్నానం చేస్తాను,
చేసి.
అన్నం పెడితే కానీ స్నానం చేసాక అప్పుడు చెప్తే కానీ మిరగాయలు ఇప్పుడే చెప్తే అయ్యి.
అలాగే.
బియ్యం కూడా పెట్టానా? ఎలాగుందా?
ఉంది. ఆ ఏరాల బియ్యం అలా వేసేస్తాం. బియ్యం ఉన్నాయి, అయిపోయినాయి. బియ్యం తేవాలా?
తేవాలా? ఏమీ లేవు, వేస్తాను.
మళ్ళీ ప్యాకెట్ తెస్తే.
కేజీ 120 రూపాయలు అంట.
ఏంటి?
వంకాయలు.
కేజీ వంకాయలా?
120.
అబ్బో, అర కేజీ 60 రూపాయలా?
ఆవిడ అంటుంది.
మనకు వంకాయలు ఉండడంలో సరిపోయింది.
వంకాయలు కారణమమ్మా అంటుంది.
హోంవర్క్ రాసేస్తావా?
స్కూల్లో మా మేడం గారు చెప్పారు, రాశాను.
స్కూల్లో రాసేసారా? తమ్ముడు
తమ్ముడు రాలే.
రాసేసాను అన్నాడా అన్నావు ఇందాక?
స్కూల్లో రాయేసాడంట.
ఓహో, రేపు పొద్దున్న సండే అని ఈరోజు స్కూల్లో రాపిచ్చేసారేమో. సరే, ఉడికిపోయిందన్న. గుడ్లు గుడ్లు ఏం కొడకాలా?
ఉడకాలి.
ఆదిత్య గాడికి
పప్పుచారు ఉంది.
పప్పుసారు ఉంది కదా, మిరగాయలు వేపి మరి ఏం చేస్తాం, కోట్లు కాడ ఏం కూరలు వండి చేస్తలేదు. మనం తినదగే ఏమి ఉండలేదు. ఆడికి ఏమైతే ఉంటే మనకేం, మనం ఏమి తింటాకైనా సరే ఏ కూరగాయలు వేయి ఉడకలేదేమే.
ఉడకలే.
సరే, ఇదిగో పచ్చిమిరపకాయలు మంచి తెచ్చావా?
తెచ్చా.
రేపు వద్దన్న గుమ్మడికాయ వడియాల్లోకి. పప్పు ఎక్కడ పెట్టావు ఎంతకే?
పప్పు ప్యాకెటా?
పప్పు నానేసేయాలి, మర్చిపోతాం లేకపోతే.
నానబెడదాం.
మర్చిపోయామంటే అయిపోయినట్టే.
ఆ గదిలో ఉంది మసలమే.
అదే కలిసింది.
తెచ్చుకోండి.
ములక్కాయ ఎవరిచ్చారు ఇది?
ములక్కాయ.
కొద్దిగా లేద్దాం. ఎవరిచ్చారే?
ధనలక్ష్మి వచ్చింది.
అబ్బో ఇది
అమ్మా, మిస్ చోళీలు ఇరిగిపోయినాయి కదా, ఇంకా గుర్తించమన్నారు.
అలాగే కుట్టేద్దాం.
1000 ఇవ్వాలి, అప్పుడు 2 చోళీలు ఇచ్చేస్తారు.
ఎవరిస్తారా?
చోళీలు గిఫ్ట్ ఇవ్వాలి.
సరే,
మా మిస్ చోళీలు మార్చేయమన్నారు.
అలాగే మార్చేద్దాం మార్చేద్దాం మార్చేద్దాం.
ఎల్కేజీ మిస్. ఎప్పుడు
డబ్బులు ఉన్నప్పుడు.
వద్దు, రేపు వద్దు, సెలవుగా ఎల్లుండి చదువుతాంగా.
మరి అలాగే
ఇలా తీర్థ సెలవా మీకు? మరే ఏం మరి?
తీర్థానికి సెలవు ఇస్తారు కావచ్చు.
సరే,
ఆహా,
నరసింహస్వామి తీర్థానికి సెలవులు ఇస్తారు కావచ్చు. గవర్నమెంట్ స్కూల్కి ఇస్తారు.
తెలుగు మీకు ఇచ్చారా?
భీష్మాష్టమి సెలవులోని ఒక రోజు 2 రోజులు ఒక రోజు అనుకుంటే ఇస్తారు. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇచ్చేవారు. 7 6.
నువ్వు 10th class, నువ్వు 10th class.
నేను
అప్పుడు రేపు తెలియదు అమ్మ.
10th ఏం కాదు, 7th. అమ్మాయి ఏమో 10th. అమ్మాయి ఎక్కువ చదివింది నా మీద.
అలాగే. బాగుందా? తినండి.
బాయ్.
ఉడికిపోని గుడ్లు. అది పెడతావా?
ఆ.
కడిగేసావా? గుడ్లు చేయలు.
ఆ.
ఎందులో వేస్తా? వచ్చి ఏదైనా ప్లేట్ తీసుకోవాలి. ఆ చిన్న కంచం తీసుకో.
ప్లేట్ లేదు.
కోడిగుడ్డు. ఎగ్.
నూనె కాగిపోయినట్టుంది.
అమ్మ, తమ్ముడు తినకూడదు.
ఏంటి?
ఇట్లా యాస్మిన్, ఇట్రా ఒకసారి వెళ్ళరా.
ఎగ్.
కాసిన నీళ్ళు ముంచి చెప్తాను.
ఎందుకు?
చెప్తాను. చాలు చాలు చాలు. ఆ మొక్కలను ఒకసారి చేతితో పట్టుకో, రెండు చేతులతో పట్టుకో.
మంచిగా ఉంటుంది.
ఆగు. ఆ మొక్క కూడా పట్టుకో.
పై.
పట్టు పట్టు. ఇది తాగండి, మంచిది తాగండి. అక్కడ అడ్డం లేకండి, అమ్మకి అడ్డం లేకండి అక్కడ. దా, నూనె కాగిపోయినట్టు ఇలాగొచ్చాము వేసుకుని. ఇటు ఇటు ఇలాగ ఇలా ఇలాగ ఇలా. నూనె కాగిందా? చిటపట్లాడింది.
ఆదిత్య.
రే కుదురు. అమ్మో, వెనకెళ్ళండి వెనకెళ్ళండి. ఇది
అమృపలతో ఎలా అమ్మా కన్ఫర్మ్ అదే.
ఇది ఇది ఉల్లిపాయలు అయ్యే. నువ్వు కూడా సన్న సన్నగా నేర్చేసుకోవాలి అన్ని పనులు.
నాకు అన్నం వండుతుంది వచ్చేసిందిగా.
అమ్మా, ఎప్పుడుండవు?
కొండలు తోమేద్దా, గుమ్మాలు ఊడిసేద్దా, అన్నం వండుతాం రాదు కానీ.
అది నేను పనికి వెళ్తేనే.
నువ్వు పనికెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కొండ తీసుకున్నానుగా.
అవునవును.
కుదురు. రే, ఆ పేప బద్దలైపోతే మళ్ళీ కొనాలి. లేకరా, లేక రే, బద్దలైపోతులే, లేకరా. ఎలాగొచ్చి లేకరా ఆదిత్య.
ఇరిగిపోయింది.
దా ఇటు ఇటు వచ్చి బద్దలైపోద్దాం మళ్ళీ.
అమ్మ, మాడిపోదమ్మ.
ఉమ్,
తింటా.
ఉమ్.
గుడ్లు తీసేస్తారు కావచ్చు.
తీస్తున్నానుగా.
అమ్మా.
అమ్మా.
తమ్ముడు తినకూడదుగా.
ఏంటి?
గుడ్డు.
తమ్ముడు తినడు గుడ్లు.
తినకూడదు. పప్పుచారు ఉందండి.
నాకు పప్పు.